Mangalagiri MTMC కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికుల సమస్యలపై AP municipal workers and employees federation CITU ఆధ్వర్యాన జరుగుతున్న సమ్మె మంగళవారంకు 10వ రోజుకు చేరింది. ఈ సందర్భంగా మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు SS Chengaiah, M Ravi, M Balaji తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కార్మికులు చేస్తున్నటువంటి సమ్మె 10వ రోజుకు చేరింది. నిన్న ఏదో ఒప్పందం చేసుకున్నాం, జీవో ఒకటి విడుదల చేశామని చెప్పి స్టాంపులు లేకుండా సంతకాలు లేకుండా ఒక టైప్ చేసిన పేపర్ రిలీజ్ చేశారు. ఆ దాంట్లో చెప్పింది ఏంటంటే 3 రకాలుగా జీతాలు ఇస్తామని చెప్పారు. గతంలో ఇచ్చేటటువంటి జీతాలకి ఒక 3,000 పెంచుతున్నట్టు ఇంజనీరింగ్ కార్మికులకు చెప్పారు. ఇంజనీరింగ్ కార్మికులు 15,000 వస్తూ ఉంటే 18,500 ఇస్తామని చెప్పారు. మేము 21,500 ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం సిఐటియుగా. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల కార్మికులకి ఎవరికి ఆమోదయోగ్యం కానటువంటి కేవలం ఒక జీవో మాత్రమే ఇచ్చారు. ఆ జీవో కూడా సంతకాలు లేకుండా ఇచ్చారు. ఈరోజు అట్లా క్లాప్ ఆటో డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళ సమస్య జీతాలు పెంపుదల చెప్పలేదు. బదిలీ కార్మికులు ఉన్నారు, వాళ్ళ జీతాలు పెంపుదల చెప్పలేదు. ఆప్కాస్ కార్మికుల జీతాలు పెంపుదల చెప్పలేదు. ఎవరికి ప్రభుత్వ పథకాలు అందరికీ అమలు చేయాలని చెప్పి కోరుతా ఉంటే దాని గురించి ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పలేదు. అట్లాగే ఆప్కాస్ని కొనసాగించాలి, రద్దు చేయకూడదు అనే దానికి సమాధానం చెప్పలేదు. సమ్మెకాలం ఒప్పందాలకి సంబంధించి ఎటువంటి పరిష్కారం చెప్పలేదు. కాబట్టి ఈ డిమాండ్లన్నీ పరిష్కరించేంత వరకు కూడా సిఐటియుగా సమ్మెలో కొనసాగించాలని చెప్పి సిఐటియు సమ్మెను కొనసాగించండి అని పిలుపిచ్చింది. ఆ మేరకు ఈరోజు కూడా సమ్మె కొనసాగుతూ ఉంది. కార్మికులకి న్యాయం జరిగేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా సిఐటియుగా తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం జీవోల పేరిట మున్సిపల్ కార్మికులు గందరగోళం సృష్టిస్తూ ఉంది. స్పష్టత లేదు. స్కిల్లు, అన్స్కిల్లు, సెమీ స్కిల్ పేరుతో వాళ్ళలో కోత పెట్టి కొద్దిమందిగా ఉన్న స్కిల్ వాళ్ళకి ఎక్కువ పెంచాం కదా అని చెప్పి తప్పించుకోవాలని చూస్తూ ఉంది. ఏకపక్ష నిర్ణయాలు చేస్తూ ఉంది. మున్సిపల్ మంత్రి నారాయణ గారు యూనియన్ నాయకులను పిలిచి, సిఐటి నాయకులను పిలిచి మాట్లాడటానికి వచ్చిన ఇబ్బంది ఏమిటి? యూనియన్ నాయకులు వచ్చి సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నారు, సమ్మెలో ఉన్నారు, వాళ్ళని పిలిచి ఈ విధంగా వెళదామని ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు? మీరు ఏకపక్షంగా మీరు నిర్ణయాలు చేస్తే ఎట్లా? ఆప్కాస్ సంగతి ఏమని చెప్పలేదు, తేల్చలేదు. ఆప్కాస్ కొనసాగించమని చెబుతున్నాం. కొనసాగించడం ఇష్టం లేకపోతే పర్మనెంట్ చేయమని చెప్పి అడుగుతా ఉన్నాం. దాని మీద స్పష్టత లేదు. బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కార్మికులకు 60 సంవత్సరాలు వస్తే ఏం మాట్లాడకుండా వెళ్ళిపోవాలా? వాళ్ళకి బెనిఫిట్స్ సంగతి 75,000 ఇస్తామని గత గవర్నమెంట్ చేసింది, దాని జీవో ఎందుకు ఇవ్వరు? అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్లో కుటుంబం 60 సంవత్సరాలు రిటైర్ అయిపోతే కాముకు వెళ్ళిపోవడం తప్ప వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి ఎవరు తీసుకునే పరిస్థితి లేకుండా చేశారు. వీటన్నిటికీ జీవోలు అడుగుతూ ఉన్నాం.
గత 17 రోజుల సమ్మె కాలపు ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో వాటికి జీవో ఇవ్వాలి ప్రభుత్వం. ఇస్తానిస్తానని చెబుతూ ఉంది, కాలయాపన చేస్తూ ఉంది. అందుకనే అనివార్యంగా గత్యంతరం లేక ఈరోజు సమ్మెకి దిగాల్సి వచ్చింది. ఈరోజు సమ్మె విరమించాలా, మేము జీవోలు ఇచ్చి విరమించాలని చెప్పి ప్రభుత్వం ప్రకటన చేస్తూ ఉంది. అవి సంతృప్తికరంగా లేవు కార్మికులకి. అరాకొరా మీరు పెంచారు, పెరుగుతున్న ధరలకి నిజవేతనం ఆ విధంగా మీరు పెంచలేదు, అధిక ధరలు విపరీతంగా ఉన్నాయి. దానికి తగ్గట్టుగా వాళ్ళ జీతాలు పెంచాలా, తర్వాత వాళ్ళని ఆప్కాస్లో నుంచి తొలగించకుండా ఉంచాలా, అలా తొలగించాలనుకుంటే పర్మనెంట్ చేయాలి. ఇవన్నీ డిమాండ్స్ అన్నీ ఉన్నాయి. ఈ రోజునే ఈ ప్రభుత్వం స్పందించి కార్మిక సంఘం నాయకులతో జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి చర్చించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 124 జీవో ఏమాత్రం కూడా కార్మికులకి ఆమోదయోగ్యంగా లేదు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉందో, ఈరోజు సమ్మెలో దిగినటువంటి కార్మికులు చెప్తున్నటువంటిది ఏంటి? ఈరోజు బదిలీ కార్మికులు దిగారు, ఆప్కాస్ కార్మికులు దిగారు, అదేవిధంగా క్లాప్ ఆటో డ్రైవర్లు సమ్మె చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారు? ఈరోజు బదిలీ కార్మికులు ఆప్కాస్ కార్మికులతో సమానంగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని ఏ రకంగా కూడా ఆప్కాస్లోకి చేర్చమని అడుగుతుంటే దాని గురించి ప్రభుత్వం చర్చలో మాట్లాడదు. రెండోది, క్లాప్ ఆటో డ్రైవర్లు ఆప్కాస్ ట్రాక్టర్ డ్రైవర్లతో సమానంగా వాళ్ళు కూడా చెత్తను పారద్రోలడంలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ గురించి తేల్చది ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు 3 కేటగిరైజ్గా చేసి ఈ 124 జీవోలో 3 కేటగిరైజ్గా చేసి ఏదో వేళ్ల మీద లెక్క పెట్టుకునే అంతమందికి మాత్రమే జీతాలు భారీగా పెంచి మిగతా వాళ్ళకి అరాకొరాగా పెంచి వాళ్ళని కార్మికుల్ని నట్టేట ముంచి మోసం చేస్తూ ఉంది. ప్రజల్ని మేము పెంచామని చెప్పేసి ప్రచారం చేస్తూ పేరుకు మాత్రమే పెంచామని చెప్పి చెప్పుకుంటా ఉంది. ఇది దుర్మార్గం. ఏదైతే సిఐటియు అడుగుతుందో, కార్మికులు అడుగుతూ ఉన్నారో, ఈరోజు వాళ్ళు అడుగుతుందంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు గారు, మీరు పర్మనెంట్ చేయలేదు, కనీసం వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు చేయమని అడుగుతూ ఉన్నారు. దాని గురించి కూడా మాట్లాడరు. ఈ రకమైనటువంటి ఏదైతే ధోరణి ఉందో ప్రభుత్వ ధోరణి, దీన్ని సిఐటియుగా కార్మికులు అదేవిధంగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. వ్యతిరేక కార్మికుల్ని ఆప్కాస్లోకి చేర్చాలి, బదిలీ కార్మికుల్ని ఆప్కాస్లోకి చేర్చాలి, బదిలీ కార్మికుల్ని ఆప్కాస్లోకి.